మనకి స్మరణలోకి వచ్చే మనిషి నారాయణమూర్తి. నారాయణమూర్తి రీసెంట్గా ఒక కాన్క్లేవ్లో మాట్లాడుతూ, ఇండియన్ బిజినెస్ వాళ్ళు చేసిన కాన్క్లేవ్ కోల్కతాలో జరిగింది. వారానికి 70 గంటల పని దినాల కల్చర్ని అలవాటు చేయాలి, ఇది దేశానికి చాలా అవసరం అని చెప్పుకొచ్చాడు. వాస్తవానికి నారాయణమూర్తి ఈ ప్రతిపాదన చేయడం కొత్త కాదు, ఇంతకు ముందు కూడా చేశాడు. ఆయన ఈ ప్రతిపాదన చేసినప్పుడల్లా కార్మిక సంఘాలు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు లేదా ఈ టెక్ ఐటీస్లో పనిచేసే వాళ్ళు వీళ్ళంతా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. రైట్. వ్యతిరేకించే వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది పక్కన పెడితే, ఆయన దీనిని ఎందుకు ప్రతిపాదిస్తున్నాడో ఆలోచించండి. వాస్తవానికి నారాయణమూర్తి జస్ట్ లైక్ that ఏదో గోల్డెన్ స్పూన్తో పుట్టినవాడైతే కాదు, సిల్వర్ స్పూన్తో గోల్డెన్ స్పూన్తో పుట్టినవాడు కాదు. చాలా కష్టపడి ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఇన్ఫోసిస్ పేరుతోటి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించాడు. And he made miracles. Yes, అంటే IT సెక్టార్కి ఒక బూమ్ తీసుకురావడంలో ఆ విధంగా బెంగళూరుకి ప్రపంచ పటంలో ఒక స్థానం కల్పించడంలో from Infosys side he made relentless efforts. అటువంటి పెద్ద మనిషి at the age of 78, he's not a small age. ఆ ఏజ్లో కూడా ఆయన చెప్తున్నాడు 70 గంటల పనిదినాలు కావాలి అని. అదొకటి కదా ఆయన చెప్తున్నది. ఆయన ఇంకా చాలా విషయాలు చెప్పుకొచ్చాడు. ఎందుకంటే అంటే reluctance, just like that negligence, ఇవన్నీ వదిలేయండి చెప్తున్నాడు ఆయన. ఎందుకు అంటే ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నది ఏమిటంటే, మనము ఏదో ఒక ఎక్స్క్యూజ్ కనుక చూసుకోవడం మొదలెడుతూ పోతే we will never become a developed nation. ప్రతిదానికి అంటే ఒక పని చెయ్యాలంటే, అంటే యూజువల్గా లెక్క ఏమిటంటే ఏదైనా పని చెయ్యాలి అంటే దానికి ఒక రీజన్ చాలు, పని చేయాలని రీజన్ చాలు. పని మానేయాలంటే 100 కారణాలు దొరుకుతాయి, దానికి ఏమి లేదు. ఎవరైనా ఎప్పుడైనా అంతే. అది ఏ ఒక్కరినైనా తీసుకుని పని చేస్తున్నాడు అంటే దాని ఏమిటంటే పని చెయ్యాలి అంతే. పని వద్దు అనుకుంటే there will be 101 reasons. అందుకని నేను చెప్తున్నాడు, మీరు పని సంస్కృతి అలవాటు చేసుకోండి, ఇది ఒకటి. ఆయన హీఈస్ గివింగ్ కంపారిజన్. ఆయన ఏం చెప్తున్నాడంటే, మంది 100 కోట్ల జనాభా కదా, 100 105 కోట్ల వాటెవర్ it is. ఈ జనాభాలో 80 కోట్ల మంది రేషన్ తీసుకుంటున్నారు on various schemes, under various schemes. దేశంలో 100 కోట్ల జనాభా అయితే 80% మంది పూరా. ఇంతమందిని